అంతా ఎవరు చేస్తానంత చే చేయిస్తానంత కేంద్ర ప్రభుత్వం. అయితే రాష్ట్రాలకి కొన్ని మార్పులు చేర్పులు వాళ్ళు చేసుకుంటే చేసుకుని ఉండొచ్చు. ఉదాహరణకి మన దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో వేస్తున్నారు అని అన్నారు. అది కేంద్ర ప్రభుత్వం చెప్పదు, ఏది నీ ఫోటో వేసుకోమని. కానీ కేంద్ర ప్రభుత్వం బ్రాడ్గా ఈ డిజిటలైజ్ చేయాలి, ఈ రికార్డ్స్ ఇదంతా చేయాలి అన్న సూచన మేరకే జరుగుతూ ఉంది. ఇది ఎట్లాగా కరెక్టు? కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు వాళ్ళు డైరెక్షన్ ఇచ్చి చే చేయమన్నప్పుడు దీనిలో ఏమైనా ఒప్పులు తప్పులు ఉంటే లేకపోతే ఏదైనా సరి చేసుకోవాల్సి ఉంటే అవి సరి చేసుకుని చేయొచ్చు. కానీ అది మొత్తం స్క్రాప్ చేస్తూ ఉంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన రెండు వందల కోట్లు వేస్టే కదా. పైగా మాతో మిత్రపక్షంగా ఉన్నప్పుడు ఎవరైనా మమ్మల్ని కూడా ఒకసారి దాని మీద సంప్రదించుకోవాలి కదా. ఇలాంటి వాటిల్లో ఒక ముఖ్యమైన నాయకులు ఎవరైనా మాట్లాడేటప్పుడు దాని రిపర్కషన్స్, ఇంప్లికేషన్స్, కాంప్లికేషన్స్ అవన్నీ ఆలోచించి లోతుగా అధ్యయనం చేసి దాని గురించి ఒక మాట్లాడాలి. కానీ ఊరికే చించేసేస్తాను లేకపోతే సంతకం పెట్టేసేస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు.
బీజేపీకి మేనిఫెస్టో
అందుకనే ఈ కారణంతోనే బీజేపీ ఆ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదని దూరంగా ఉంది.
మేనిఫెస్టో డిస్కస్ చేసినప్పుడు మీరు ఏమైనా చర్చించారా?
అది రా పెద్దవాళ్ళ విషయాలు నాకు తెలీదు, కానీ బయట తెలుస్తున్న విషయాలు ఈ మేనిఫెస్టోతో మనకి మాకు సంబంధం లేదని మేము క్లియర్గా చెప్పాము. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది? రేపు ఏదన్నా చేయలేకపోతే ఆ నెపం మా మీద రాకూడదని ఉద్దేశం. బీజేపీ మీద నమ్మకం అది పోకూడదు కదా.
అవును.